హలో అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు మన రెసిపీ చేపల పులుసు అండి. నా స్టైల్లో నేను ఎలా చేస్తానో చేసి చూపిస్తా, చూసేయండి. చూసారు కదా, ముందుగా ఇలా చేపల్ని శుభ్రంగా ఒక రెండు సార్లు మంచిగా కడుక్కోవాలండి. నేను తర్వాత ఒకసారి సాల్ట్ వాటర్లో కూడా కడిగేశాను. సాల్ట్ వాటర్లో కడగడం వల్ల కొంచెం నీసు వాసన అనేది తగ్గుతుందండి. ఫస్ట్ సాల్ట్ వేసి మంచిగా రుద్ది తర్వాత వాటర్ తోటి కడిగేసేయండి. అలా అయితే కొంచెం నీసు వాసన అనేది పోతుంది. తర్వాత ముక్కలకన్నిటికీ మంచిగా మసాలా పట్టించేద్దాము. ఎక్కువ ఏమి మసాలాలు లేవండి, సింపుల్గానే. కొంచెం ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం పసుపు, అలాగే ఒక మూడు స్పూన్ల కారం అండి. ఇందులో ఎంత బాగా ఉప్పు కారాలు మంచిగా వేసుకుంటేనే బాగుంటుంది చేపల పులుసు అనేది. కొంచెం ఉప్పు కారాలు కూడా ఎక్కువగా పడుతుందండి ఇందులో. తర్వాత ఒక స్పూను ఆయిల్ వేసుకొని, ఒక స్పూను సాల్ట్ కూడా వేసేసుకొని మంచిగా చేప ముక్కలకి ఈ మిశ్రమం అంతా పట్టేలాగా మంచిగా పట్టించాలండి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా అన్నిటినీ మంచిగా కలిపేసి ఒక ఐదు నిమిషాల పాటు పక్కన ఉంచేద్దామండి. ఇలా పులుసుకైతే ఇలా మంచిగా ముక్కలకే పట్టించామంటే ఉప్పు కారము ముక్క అనేది సప్పగా ఉండకుండా టేస్ట్ బాగుంటుందండి. అందుకని అలా ముక్కలకే పట్టించి పక్కకు పెట్టాను. తర్వాత ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నానబెట్టుకోవాలండి. ఒక రెండు సార్లు మంచిగా కడిగేసి నానబెట్టుకుందాము. అది నానేలోపు మసాలా ఏంటిదో చూసేద్దాము. ఒక రెండు ఆనియన్ని ఇలా స్టవ్ పైన కాల్చుకోవాలండి. ఈ ఇలా కాల్చుకోవడం వల్ల చాలా బాగుంటుందండి చేపల పులుసుకి. ఇదే టేస్ట్ అండి, ఆనియన్నే టేస్ట్ ఎక్కువగా. చూసారు కదా, ఇలా రెండింటిని మంచిగా కాల్చి పక్కన ఉంచేసుకుందాము. ఆ తర్వాత స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని, కడాయి కొంచెం వేడైనాక ఒక స్పూను ధనియాలు వేసుకొని వేయించుకొని పక్కన తీసేద్దామండి. తర్వాత ఎండు కొబ్బరి ఒక ఐదారు ముక్కల్ని ఇలా సన్నగా కట్ చేసి వేసేసాను. ఎక్కువగా అవసరం లేదండి, ఈ కొంచెం చాలు. తర్వాత ఒక స్పూన్ అన్ని పల్లీలు, తర్వాత ఇవి కొంచెం వేగిన తర్వాత జీలకర్ర కూడా ఒక స్పూను వేసుకుందాము. జీలకర్ర తొందరగా వేగుతుంది కదా, అందుకనేసి కొంచెం లేటుగా వేసుకోండి. వీటితో పాటు వేసామంటే జీలకర్ర మాడిపోతుందండి, అందుకని కొంచెం లేటుగా వేసుకొని ఈ మూడింటిని మంచిగా వేగేలాగా వేగి వేయించుకున్న తర్వాత వాటిని కూడా తీసి పక్కన ఉంచేసుకుందాము. అవన్నీ కూడా కొంచెం చల్లగా కావాలి కదా, ఈలోపు మనం కూర ప్రాసెస్ చూసేద్దాము. తర్వాత అదే అదే గిన్నెలో మళ్ళీ ఒక మూడు స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఇలా కొన్ని మెంతులు వేసుకోవాలండి.
ఎక్కువగా వేసుకోవద్దు మళ్ళీ మెంతులు, కొన్ని వేసుకుంటే చాలు. ఎక్కువగా వేసామంటే చేదు వస్తుంది. తర్వాత ఒక స్పూను జీలకర్ర కూడా వేసి ఆ రెండు మంచిగా వేగిన తర్వాత ఇలా రెండు పచ్చిమిర్చిని కూడా కట్ చేసి వేసేసుకొని తర్వాత ఒక రెండు ఆనియన్ని కూడా ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలండి. వీటన్నిటిని ఒక్కసారి కలిసేలాగా కలుపుకొని కొంచెం కలమాకు కూడా వేసేసుకుందాము. ఇలా కలమాకు కూడా కొంచెం సేపు వేగిన తర్వాత చూడండి, ఇవి కొంచెం వేయించుకోవాలండి. ఆనియన్ కొంచెం కలర్ చేంజ్ అయితే చాలు. ఆ తర్వాత మళ్ళీ ఇందులో ఒక్క స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక చిటికెడు పసుపు అండి. పసుపు పసుపు ఎక్కువగా వేసుకోవద్దు, ఎందుకంటే ఇందాక మనం మ్యాగ్నేట్ చేసి పెట్టినప్పుడు చేపల్లో వేసాం కదా, అందుకని ఇందులో ఒక చిటికెడే వేసాను. ఇవి కూడా వేసుకొని పచ్చివాసన అంతా పోయే వరకు కలుపుకొని మనం ఇందాక పక్కన పెట్టుకున్న చేప ముక్కలన్నిటినీ మెల్లగా ఒక్కొక్కటి ఇందులో వేసేసుకోవాలండి. చూడండి, ఇలా వేసేసుకొని ఒక్కసారి కొంచెం సేపు ఆయిల్లో ఫ్రై కానివ్వాలండి చేపల్ని. చేపల్ని తొందరగా విరిగిపోతాయండి, స్పూన్ పెట్టొద్దు. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా తిప్పేసుకున్నామంటే అంతా కలుస్తూ ఉంటుందండి. కాసేపు అలా మగ్గించుకున్న తర్వాత మనం ఇందాక తీసి పక్కన పెట్టుకున్న చింతపండు రసం అంతా కూడా ఇందులో వేసేసుకోవాలి. తర్వాత మనకు గ్రేవీకి సరిపడా రసంకి ఎంత కావాలో మనం ఎంత కావాలనుకుంటే అంత వేసేసుకొని ఇలా ఒక్కసారి వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకోవాలండి. మనం స్పూన్ పెట్టామంటే చేపలన్నీ విరిగిపోతాయి, అందుకనేసి ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా గిన్నెనే కలుపుకోవాలండి. తర్వాత కొంచెం కొత్తిమీర వేసేసి మూత పెట్టి మంచిగా ఒకసారి ఉడకనిద్దాము. అవి ఒకసారి ఉడికేలోపు ఈలోపు మనం మసాలా చూసేద్దాము. ఇందాక కాల్చి పెట్టుకున్న ఆనియన్ని పైన అంతా ఆ బ్లాక్ కలర్ ఉన్నదంతా చెక్కు తీసేసి మళ్ళీ ఇందాక మనం వేయించుకున్నాం కదా కొబ్బరి పల్లీలు ఇవన్నీ కూడా వేసుకొని ఇలా మెత్తటి పేస్ట్ లాగా పట్టేసుకోవాలండి. కొంచెం వాటర్ లాగానే పట్టుకోవాలి, మరి ఎక్కువ తిక్కుగా పట్టుకోవద్దు. చూసారు కదా, మెత్తగా పేస్ట్ లాగా పట్టుకున్న తర్వాత మన చేపల పులుసు కూడా మంచిగా మరిగిందండి. ఇప్పుడు ఇందు కూడా ఒకసారి ఈ మసాలా అంతా కూడా వేసుకొని ఇందాక వీడియోలో చూపిస్తున్న విధంగా గిన్నెనే పట్టుకొని కలుపుకొని మూత పెట్టి మళ్ళీ కాసేపు ఉడకనివ్వాలండి. ఆయిల్ అంతా పైనకు తేలేంత వరకు ఉడకనివ్వండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అబ్బా చూసారు కదా ఎంత బాగా ఉడికిపోయిందో, చేపల టేస్ట్ చాలా బాగుంటుందండి రసము. ఇలా ఒకసారి ట్రై చేయండి. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.